మెడికల్ ఎంట్రన్స్ పరీక్షలలో అర్హత సాధించినప్పటికీ, ప్రభుత్వ కొత్త స్థానికత జీవో కారణంగా ప్రవేశాలకు అనర్హులుగా మిగిలిపోతున్న మెడికల్ విద్యార్థుల ఆవేదనపై KTR స్పందించారు. తెలంగాణ భవన్లో విద్యార్థులు, వారి తల్లిదండ్రుల సమస్యలను సవివరంగా విని, వెంటనే క్షతో ఫోన్లో మాట్లాడారు. ఈ సమస్యను సానుకూలంగా పరిశీలకించాలని విజ్ఞప్తి చేశారు. ఈ విషయంలో BRS MLC Dasoju Shravan ఆధ్వర్యంలో ఒక ప్రత్యేక ప్రతినిధి బృందం క్షని కలుస్తుందని తెలిపారు.
ఇదివరకు మన TRS government ఉన్నప్పుడు ఏంటంటే 11, సారీ, 7 ఇయర్స్లో 4 years flexible, between 6 to 12, 7 ఇయర్స్లో 4 ఇయర్స్ ఎక్కడ చదివినా పర్లేదు, అక్కడ లోకల్ అవుతారని మనం పెట్టాము సార్. ఈ గవర్నమెంట్ వచ్చాక అది మార్చేది పెట్టారు, జీవో 33 అనుకుంటారు. సో రిక్వెస్ట్ ఏంటంటే దాదాపు 50 మంది పిల్లలు ఎటు కాకుండా అయిపోయారు. ఇప్పుడు ఏంటంటే వాళ్ళు ఆంధ్రాలో చదువుకున్నారు. చదువుకున్న తర్వాత ఇప్పుడు వాళ్ళు +2 అక్కడ చేశారు, ఇక్కడ 10th దాకా ఇక్కడ చదివారు. 50 మంది మెడిసిన్కి క్వాలిఫై అయిన వాళ్ళు నీట్లో they are suffering. What their request is, వాళ్ళందరినీ కలిశారంట గవర్నమెంట్లో, సీఎంని తప్ప. సో నేనేం చెప్పానంటే చీఫ్ సెక్రటరీ గారిని అడుగుతాను. గవర్నమెంట్లో కూడా వాళ్ళు అడిగేది కూడా సింపుల్ సార్. వాళ్ళు ఏమంటే సరే, they are not debating Supreme Court verdict or whatever ఇది వచ్చినట్టు కూడా ఉన్నారు. అయితే వాళ్ళు రిక్వెస్ట్ చేసేది ఏంటంటే దీన్ని రెట్రాస్పెక్టివ్గా కాకుండా ప్రాస్పెక్టివ్, అంటే ఈ పిల్లలు ఎవరైతే ఆల్రెడీ మధ్యలో ఉండిపోయారు ట్రాన్సిషన్లో, వాళ్ళకి రిలీఫ్ ఇవ్వాలంటే 28 తర్వాత ఇంప్లిమెంట్ చేయమని అడుగుతున్నారు. అంతకంటే ఉంది సార్, రిప్రజెంటేషన్ ఉంది, ఆ పిల్లలందరూ ఉన్నారు, నా ముందే ఉన్నారు, మొత్తం ఫ్యామిలీస్, పేరెంట్స్ అందరూ ఉన్నారు. మీరు ఎన్ని గంటలకు కలవగలుగుతారు? నేను మా ఎమ్మెల్సీ నుంచి పంపిస్తాను. ఎన్ని గంటలకు పంపమంటారు సార్? రేపు ఉదయం రమ్మంటారా? 10, 10:30 ఎప్పుడు రమ్మంటారు మీరు చెప్పండి. దాన్ని బట్టి మా శ్రవణ్ దాసోజు ఉన్నారు కదా, డాక్టర్ శ్రవణ్ ఎమ్మెల్సీ, ఒక టైం చెప్పండి సార్, దాన్ని బట్టి they'll come according. 11, 11:30. So Shravan will lead the delegation, will bring in handful of students and parents. అంటే ఏం లేదు సార్, 28 తర్వాత మీరు ఇంప్లిమెంట్ చేసుకోండి, ఇబ్బంది లేదు, పిల్లలు బతుకు. Thank you, thank you sir, thank you, నమస్తే.